పాకిస్తాన్ అయితే ఇప్పుడు పద్మవ్యూహంలో చిక్కుకుందని చెప్పొచ్చు. ఒకవైపు భారతదేశం సుదీర్ఘకాలంగా శత్రుత్వమే, మరొక వైపు ఆఫ్ఘనిస్తాన్, మరొక వైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా, మరొక వైపు బలోచిస్తాన్. ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలోచిస్తాన్లో తిరుగుబాటుదారులు స్వతంత్ర దేశాల కోసం వీళ్ళందరూ తిరుగుబాటు చేస్తున్నారు. మరొక వైపు ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ 2021 వరకు ఒకలాగా ఉంది. ఇప్పుడు తాలిబాన్లు వచ్చారు కదా, తాలిబాన్లు ఏమొచ్చేసి టీటీపీకి ఆశ్రయం ఇస్తున్నారు. అంటే తాలిబాన్ ఈ తెహ్రీకి పాకిస్తాన్ ఈ యొక్క మిలిటెంట్ సంస్థకి సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కి కూడా దూరమైంది. వాస్తవానికి అక్కడ మామూలు ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ఉన్నప్పుడు తాలిబాన్లకి ఆశ్రయం ఇచ్చింది పాకిస్తాన్. ఇప్పుడు అదే తాలిబాన్లు ఇప్పుడు వ్యతిరేకమైపోయారు. ఒకవైపు ఏమొచ్చేసి 2001లో అమెరికాకి సపోర్ట్ చేసింది పాకిస్తాన్, కానీ జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఈ తాలిబాన్లందరినీ పెంచి పోషించింది. ఆ తర్వాత 2011లో అటోమాబాద్లోనేమొచ్చేసి బిన్ లాడెన్ని చంపాయి అమెరికా దళాలు. అంటే ఇక్కడే డబల్ గేమ్ ఆడేసింది పాకిస్తాన్. ఇప్పుడు ఆ డబల్ గేమ్ కూడా ఇప్పుడు దానికి శాపంగానే మారింది. ఈరోజు అమెరికా సపోర్ట్ చేస్తే చేయొచ్చు కాక, కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా మారిపోయాయి. ఒకవైపు బలోచిస్తాన్లో ఉన్నటువంటి తాలిబాన్లందరూ ఇప్పుడు వ్యతిరేకంగా తిరిగారు. ఇప్పుడు తాలిబాన్ల చేతిలోనే ఉంది ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం అంతా కూడా. మరొక వైపు ఏమొచ్చేసి టీటీపీ విపరీతంగా దాడులు చేస్తుంది. ఇంకొక వైపు Balochistan liberation army, Balochistan militant సంస్థలన్నీ కలిసి స్వతంత్ర దేశం కోసం ఎక్కడికక్కడ ఇబ్బందికి గురి చేస్తూనే ఉన్నాయి. మరొక వైపు భారతదేశం మొన్ననే ఆపరేషన్ సింధూర్తో భారతదేశం తుప్పు రేగొట్టేసింది. ఇలా అన్ని విధాలుగా కూడా ముప్పేట దాడికి తన యొక్క పరిస్థితే కారణం. తను తీసుకున్నటువంటి గోతులు తనే పడుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాలేదు. విదేశాంగ విధానం దెబ్బతీసేసింది, ఆర్థిక పరిస్థితి దిగజారిపోయింది, రాజకీయ అనిశ్చితి. అందుకని రాజకీయ సంక్షోభం రాకూడదని అక్కడ పాకిస్తాన్ తన సైన్యంతో కూడా ఒప్పందం చేసుకుంది. అందుకే ఇప్పుడు ఆసిఫ్ మునీర్ ఏమొచ్చేసి ఇప్పుడు పాకిస్తాన్తో చట్టాపట్టాలు వేసుకుంటున్నాడు ప్రభుత్వంతో. వాస్తవానికి ప్రభుత్వాన్ని దింపేసి ఆసిఫ్ మునీరే ఇప్పుడు మొత్తం అన్ని కూడా దాన్ని నడపాలి. కానీ ఈ ఒప్పందం ఏంటి, నవాజ్ షరీఫ్ ఏమన్నాడంటే, నువ్వు ఇప్పుడు ప్రభుత్వాన్ని పడేయడం వల్ల మహా అయితే ఒక సంవత్సరమే ఉంటావు, ఆ తర్వాత మళ్ళీ ఇంకొకడు వస్తాడు, ఇవన్నీ వద్దు, నువ్వు ప్రభుత్వాన్ని పడగొట్టకు, మేము నిన్ను పడగొట్టము, నీ యొక్క పదవిని మరొక 5 సంవత్సరాలు కొనసాగించేలా ఎక్స్టెండ్ చేస్తాం, పవర్ నీ చేతిలో పెట్టుకో, పదవి మా తమ్ముడి చేతిలో ఉంటుంది అన్న విధంగా మాట్లాడాడు. ఇప్పుడు అందుకే ఆసిఫ్ మునీరే అంతా వెళ్తున్నాడు. అమెరికా వెళ్ళాలని అతనే, ఇంకెవరితో మాట్లాడాలని అతనే, ఇప్పుడు పాకిస్తాన్లో అతనికి ప్రాధాన్యత ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ఈ ఆఫ్ఘనిస్తాన్ భారతదేశంతో సంబంధాలు ఎక్కువగా పెట్టుకుంటుంది. అంతెందుకు, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తఖీ అయితే ఇప్పుడు మన దేశంలో పర్యటిస్తున్నాడు. మన దేశ గడ్డ నుంచి పాకిస్తాన్కి హెచ్చరిక జారీ చేశాడంటే అర్థం చేసుకోండి ఇక దానికి ఏ విధంగా ఉంటుందో.